వీడియో తీసుకుంటూ
సరే అవకాశం
అవకాశం ఇవ్వండి యువతకు. అందరికి చెప్పండి.
చీర్లవంచ గ్రామ ప్రజలకు మరియు యువతకు కొలుగూరి కిరణ్మయి మధు గారిని సర్పంచ్గా అభ్యర్థిగా పోటీకి నిలబెట్టినాము. నిత్యం ఈ సమస్యలతోటి ఈ చీర్లవంచ గ్రామం మొదటికెళ్ళి సమస్యలతోటే ఉంటుంది. ఎందుకంటే విద్యావంతురాలైనటువంటి యువతను ముందుకు వస్తేనే ఈ రాజ్యాధికారంలో అందరికీ హక్కులు విలువ తెలుస్తుందని మేము భావించి ఆమెను అభ్యర్థిగా ముందుకు తీసుకొచ్చినాము. ఎటువంటి సమస్యలైనా కలెక్టర్ కానీ, ఆఫీసర్ దగ్గర కానీ, ఉన్నటువంటి లీడర్ల దగ్గర కానీ ఆమె సమస్యలను తీసుకుపోయి ఈ గ్రామ ప్రజల ఎటువంటి సమస్యలు ఉన్న తీరుస్తుందనే ఉద్దేశం కొద్దీ విద్యావంతురాలైనటువంటి కిరణ్మయిని మేము చీర్లవంచ గ్రామ సర్పంచ్గా మేము అభ్యర్థిగా నిలబెట్టినాము. దానికి గ్రామ ప్రజలందరూ సహకరించి యువతను ముందుకు తీసుకొచ్చి యువతకు ఒకసారి ఛాయిస్ ఇస్తే యువకులకు ఉన్నటువంటి సమస్యలు కానీ, గ్రామ సమస్యలు కానీ తీరుతాయనే నమ్మకం కొద్దీ ఆమెను కిరణ్మయిని అభ్యర్థిగా పోటీకి నిలబెట్టడం జరిగింది. దయచేసి గ్రామ ప్రజలంతా సహకరించి ఆమెను అత్యధిక మెజారిటీతోటి గెలిపించాలని ఈ సందర్భంగా గ్రామ ప్రజలను, యువతను కోరుచున్నాను.
Are and are colony Chirlavancha గ్రామ ప్రజలందరికీ నమస్కరించి మనవి చేయనిది ఏమనగా, మన are and are colony గ్రామ పంచాయతీ ఎలక్షన్లో భాగంగా ఈరోజు కొలుగూరి మధు కిరణ్మయి అనేటువంటి వాళ్ళను గ్రామంలో చాలామంది అభిమానంతో ఈ గ్రామ సర్పంచ్గా పోటీ చేయని నిల్చుండబెట్టినారు. మీరందరూ సహకరించి చదువుకున్న విద్యావంతురాలు, బీటెక్ చదువుకున్నది, మీరందరం కలిసి ముంపు గ్రామ సమస్యలు ఉన్నాయి, సీనన్న దృష్టికి తీసుకుపోయి రకరకాల సమస్యలు ఉన్నాయి. గతంలో పరిపాలించిన మేము పరిపాలించిన కొన్ని సమస్యలు సాల్వ్ చేసినాం, ఇంకా కొన్ని పెండింగ్లో ఉన్నాయి. ఆ పెండింగ్ సమస్యలన్నీ కిరణ్మయి సాల్వ్ చేస్తుంది. ఆదిశీనన్న గారి నాయకత్వంలో, ఆదిశీనన్న గారి చెప్పుకుంటూ ఆదిశీనన్న గారికి ఇదివరకు సమస్యలపై విన్నవించడం, ఆయన కూడా చాలా విషయాలు తెలుసు. ముంపు గ్రామాలు అంటేనే ఆదిశీనన్నకు పూర్తి అవగాహన ఉన్నది. దయచేసి మీరు అందరూ కిరణ్మయికి ఓటేసి గెలిపించాలి. అత్యధిక మెజార్టీతోటి ఐదు లక్షల నాలుగు వేలు అనేటువంటిది ముంపు గ్రామాలలో ప్రధాన సమస్య. ఐదు లక్షల నాలుగు అనేటువంటిది రేవంత్ రెడ్డి గారి దృష్టికి కూడా పోయింది. అటువంటి సమస్య మీద ఆదిశీనన్న చాలా పోరాడుతున్నాడు. మా అందరికీ ఎప్పటికప్పుడు మోటివేట్ చేసుకుంటూ ఆదిశీనన్న ముందుకు తీసుకెళ్తున్నారు. కాబట్టి మీరందరూ ఇంకా మూడు సంవత్సరాలు కాంగ్రెస్ పరిపాలన ఉంటుంది కాబట్టి ఆదిశీనన్న గారు నిలబెట్టినటువంటి బలపరిచినటువంటి వ్యక్తి కిరణ్మయిని గెలిపించాలని చీర్లవంచ గ్రామ ప్రజలందరినీ వేడుకుంటున్నాం.
ఆరండారి కాలనీ చీర్లవంచ గ్రామ ప్రజలందరికీ నమస్కారం. నేను మీ కొలుగూరి మధు కిరణ్మయి. మేము సర్పంచ్గా పోటీ చేస్తున్నామండి. ఈ సర్పంచ్ మన ముంపు గ్రామాల సమస్యలు ఏదున్నా కానీ మన ఆదిశీలన్న దృష్టికి తీసుకెళ్తాం. యువతి యువకుల ప్యాకేజీ కానీ, ఇంకా ఇండ్ల ఇండ్ల ఇండ్లకు రాని పైసలు కానీ, ఇంకా ఏమి ఉన్నా కానీ ఆదిశీలన్న దృష్టికి తీసుకెళ్ళి మేము క్లియర్ చేస్తామండి. ఇంకా ఏ సమస్యలు ఉన్నా వేరే ఇతర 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 వేరే మన స్ట్రీట్ లైట్ లేదండి. మన ఫస్ట్ నుంచి ఇక్కడ మన పాలకేంద్రం నుంచి ఇక్కడ దాకా స్ట్రీట్ లైట్ లేదు. నైట్ వచ్చే యువతి యువకులు బాగా ఇబ్బంది పడుతున్నారు. ఆ స్ట్రీట్ లైట్ని అక్కడి నుంచి ఇక్కడ దాకా ఏర్పాటు చేస్తాం. ఓపెన్ జిమ్ కానీ ఇంకా ఏదున్నా కానీ ఇతర ఇతర సమస్యలు ఉన్నా కానీ ఏదున్నా కానీ సా సాల్వ్ చేస్తామండి. ఇంకొకటి ఏంటిదంటే మా యువతి యువకుల ప్యాకేజ్ అయితే ముంపు గ్రామ సమస్య మెయిన్. ఇప్పుడు ఐదు లక్షల నాలుగు వేల విషయం కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తాం. ఆ నిమిత్తం వీటి గురించే చేస్తున్నాం. హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి ఖచ్చితంగా. నమస్కారం అండి అందరికీ.
ఒకసారి యువతకు అవకాశం కల్ప.
ఒక్కసారి మాకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి. యువతి చదువుకున్న యువతి యువకులకు ఒక్కసారి అవకాశం ఇస్తే కొత్త ఆలోచనలతోటి మేము గ్రామాన్ని ముందుకు తీసుకెళ్తాం, ఇంకా అభివృద్ధి చేసి చూపెడతామండి. అందరికీ నమస్కారం.